అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను కాకినాడ అపోలో హాస్పిటల్లో కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్, ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా స్మోకింగ్ వల్ల మనకి ఏంటి నష్టం అని చూసుకున్నట్టయితే, ఒక మనిషి సుమారు ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతికితే స్మోకింగ్ చేయడం వల్ల వాళ్ళ స్మోకర్స్ యొక్క యావరేజ్ వయసు మొత్తం ఒక గ్రూప్లో తీసుకున్నట్టయితే సుమారు పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. పది సంవత్సరాలు తక్కువ జీవిస్తారు. అదేవిధంగా రకరకాల క్యాన్సర్లు, సుమారు పన్నెండు క్యాన్సర్లు ఎప్పుడైతే స్మోకింగ్ చేయడం మానేస్తారో సుమారు పన్నెండు క్యాన్సర్ల నుంచి వాళ్ళు ప్రొటెక్షన్ అంటే ఆ రిస్క్ బాగా తగ్గిపోతుంది. సో ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు, బంధువులు ఎవరైనా ఉండి స్మోకింగ్ అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నారు, మానేద్దాం అనుకుంటున్నారు అనుకుంటే వాళ్ళు తీసుకోవాల్సిన ఫస్ట్ స్టెప్స్, బేసిక్ స్టెప్స్ గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో ఒక టైం టేబుల్ ఫిక్స్ అవ్వాలి. అంటే సుమారు ఇంకొక రెండు వారాల్లో నేను స్మోకింగ్ మానేస్తున్నాను అని చెప్ అనుకుంటే ఆ టైం టేబుల్ ఫిక్స్ అవ్వాలి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎప్పుడైతే స్మోకింగ్ మానేస్తున్నామో మన ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మన కోవర్కర్స్ కానీ చెప్పినట్టయితే వాళ్ళు కూడా పాజిటివ్గా మనకి సపోర్ట్ ఇచ్చి కౌన్సిలింగ్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి ఈ ఛాలెంజెస్ ఉంటాయి. అంటే ఒకసారి స్మోకింగ్ మానేస్తే అప్పటి వరకు ఒంట్లో పేరుకుపోయిన నికోటిన్, ఎప్పుడైతే నికోటిన్ అనేది ఒక మారక ద్రవ్యం లాంటిది, అంటే ఒక డ్రగ్ లాంటిది అది. సో ఎప్పుడైతే బాడీలో నికోటిన్ లెవెల్స్ తగ్గుతాయో మనకి అది మళ్ళీ వెంటనే స్మోక్ చేసేటట్టు ప్రేరేపిస్తూ ఉంటుంది. సో ఈ నికోటిన్ యూజువల్గా ఒక పది పదిహేను సిగరెట్లు తాగుతున్నారు రోజుకి అనుకుంటే ఒక ఎక్కువ మేర శరీరంలో పేరుకుపోతూ ఉంటుంది. సో అలాగా సడన్గా మానేసేటప్పుడు ఆ ఛాలెంజెస్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్మోకింగ్ మానేద్దాం అనుకున్నప్పుడు ఈ కొంతమంది ఈ కౌన్సిలర్స్ దగ్గర కానీ, కొంతమంది ఫిజిషియన్స్, డాక్టర్స్ దగ్గర కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకునే మోతాదు, అంటే రోజు స్మో స్మోక్ చేసే సిగరెట్స్ని బట్టి ఈ నికోటిన్ డోస్ని అడ్జస్ట్ చేస్తాం. నికోటిన్ రిప్లేస్మెంట్ థెరపీ అంటాం. అంటే ఎంతైతే స్మోకింగ్ చేస్తారో అంత దానికి తగ్గట్టు ఫస్ట్ నికోటిన్ ప్యాచ్ రూపంలో, ప్యాచ్ అంటే చిన్న టేప్కి డ్రగ్ ఇంజెక్ట్ చేసి ఉండబడుతుంది. దాన్ని మెల్లిగా శరీరంలో రిలీజ్ చేయడం వల్ల వెంటనే సిగరెట్ తాగాలని అనిపించదు అన్నమాట. అదేవిధంగా చూయింగ్ గమ్స్ ఉంటాయి, నికోటిన్ చూయింగ్ గమ్స్. ఇవి రెండు కూడా అమెజాన్లో కూడా దొరుకుతాయి. సో నికోటిన్ చూయింగ్ గమ్స్ చూసుకున్నట్టయితే అది ఆ, దవడల కింద, దవడలకి పళ్ళకి మధ్యలో పెట్టుకుంటే కొంత స్లోగా రిలీజ్ అయ్యి అది మనకి స్మోకింగ్ చేయాలనే ఆ కోరికని తగ్గిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఇవి రిలేటివ్గా సేఫ్ మెథడ్స్. వీటి ద్వారా షిఫ్ట్ అవ్వడం ద్వారా ఈ స్మోకింగ్ యొక్క, అంటే పొగ యొక్క హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని మనకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరినీ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సర్ రిస్క్ అయితేనేమి, లేదంటే స్ట్రోక్ రిస్క్ అయితేనేమి, లేదంటే హార్ట్ అటాక్ రిస్క్ అయితేనేమి, ఇలాంటి రిస్కుల బారి నుండి కూడా మళ్ళీ మనం తప్పించుకోవచ్చు. సో ఈ సూచనల్ని యూస్ చేసుకుని దగ్గరలో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నా, లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ స్మోకింగ్ని అవాయిడ్ చేయడానికి ఈ ప్రికాషన్స్ పాటిస్తారని ఆ, కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.